హాయ్ అరుణ్, నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూస్తే మనకు మూడు విషయాలు అర్థమైనాయి. మొదటిది ఏంటంటే ఆయన ప్రెస్ మీట్లన్నీ కూడా రికార్డెడ్ అని. రెండోది ఏంటంటే ప్రెస్ మీట్లకు స్క్రిప్ట్ లేకన్నా ఒక్క మాట కూడా మాట్లాడాడు, వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా ప్రెస్ మీట్లు పెడుతున్నాడని. మూడోది ఏంటంటే ఆయనకు తెలుగు రాదని చెప్పి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు మీరు అబ్జర్వ్ చేస్తే ఒక 10-20 ఛానల్ నిజంగానే ప్రెస్ మీట్కి వచ్చాయనుకుంటే 2.5 గంట సేపు ప్రెస్ మీట్ జరిగితే 2.5 గంట సేపు ప్రెస్ మీట్లో సౌండ్ లేకన్నా, నాయిస్ లేకన్నా, క్రాస్ క్వశ్చన్ లేకన్నా ప్రెస్ మీట్ జరుగుతుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక సామాన్య పౌరుడు లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఒక నార్మల్ లీడర్ పెడితేనే ప్రెస్ మీట్ కొన్ని వందల క్వశ్చన్లు అడుగుతారు. అలాంటిది 2.5 గంట సేపు ప్రెస్ మీట్ పెడితే, 2.5 గంట సేపు ఒక నాయకుడు మాట్లాడితే, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు మాట్లాడితే క్రాస్ క్వశ్చన్ ఉండదా? రిపోర్టర్లకు డౌట్ రావా? రిపోర్టర్లు అంతా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిందంతా కూడా అంత క్లియర్గా ఉందా అంటే మనకు అర్థమైపోద్ది ఆయన రికార్డెడ్ ప్రెస్ మీట్. అక్కడికి వచ్చే ఛానల్స్ అని కూడా ఆయన పెయిడ్ ఛానల్స్. అక్కడికి వచ్చే ఛానల్స్లో ఒక TV9, సాక్షి, HMTV, ఒక రాజ్ న్యూస్ తప్ప మిగతా అన్ని యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా వాళ్ళ సొంత ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో రన్ అయ్యే యూట్యూబ్ ఛానల్ మాత్రమే వస్తున్నాయి. ఒకటి. రెండో పాయింట్, ఆయన ఈరోజు స్క్రిప్ట్ లేకనే ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదని అంటున్నా అంటే, nara lokesh గారి గురించి మాట్లాడుతూ, nara lokesh గారి పర్యటన గురించి మాట్లాడుతూ ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారో, డెస్టినేషన్ ఏంది, స్టార్టింగ్ పాయింట్ ఏందో కూడా తెలియకనే ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. అది కూడా పేపర్ చూసి అవుతున్నాడు. అంటే ఇంక అర్థం చేసుకోండి ఆయన స్క్రిప్ట్ ఏ లెవెల్లో ప్రిపేర్ అవుతున్నాడో, ఆయన స్క్రిప్ట్ ఏ లెవెల్లో ప్రిపేర్ చేసిస్తున్నారో, ఆ స్క్రిప్ట్ లేకనే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మాట్లాడుతున్నారో మనకు అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకోవట్లేదు, జరుగుతున్న సంఘటనల గురించి మినిమం అవగాహన లేదు, అసెంబ్లీకి వచ్చే చిత్తశుద్ధి లేదు, ప్రజల పక్కన మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు కేవలం ప్రెస్ మీట్లు పెట్టి ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి ఆ స్క్రిప్ట్ మొత్తాన్ని 2.5 గంటల సేపు తిప్పి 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 చదివి వెళ్ళిపోతున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి. మూడో విషయం, ఆయనకు తెలుగు రాదని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఈరోజు ఒక సామెతను ఉపయోగం చేయాలన్నా లేకపోతే ఆ సామెతను వాడాలన్నా కూడా దాని వెనక ముందు దాన్ని అసలు ఎందుకు వాడతారో తెలియాల, అదేం తెలియదు ఆయనకి. ఈరోజు గంప గుత్తుగా అనేది మాట మాట్లాడడానికి ఆయనకు తెలుగు రావట్లేదంటే నువ్వు తెలుగు రాష్ట్రాలకు సీఎం ఎందుకు పనికొస్తావు? అసలు తెలుగు రాష్ట్రాల్లో సీఎంగా పనిచేసే అర్హత ఉందా నీకు? ఒక తెలుగు రాష్ట్రంలో చీఫ్ మినిస్టర్గా పనిచేయాలని ఆలోచన ఉంది, గతంలో పనిచేసినావు, ఒక నాయకుడిగా చలామణి అవుతున్నావు, తెలుగు రాష్ట్రాలకు రిప్రజెంటేటివ్గా పనిచేయాలనుకుంటున్నావు, కానీ తెలుగు రాదంటున్నావు. అంటే ఇంక నీకు ఎందుకు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం? పోయి ఎక్కడ నీకు ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లో ఆ దేశానికి ఆ రాష్ట్రానికి వెళ్ళి రాజకీయం చేసుకో జగన్మోహన్ రెడ్డి గారు. నీకు ఈరోజు తెలుగు చదువు నీకు రాకపోతే, తెలుగులో వీక్ అంటే ఇంకా దేంట్లో స్ట్రాంగ్ నువ్వు? మర్డర్లు చేయడంలోనా, మానభంగాలు చేయడంలోనా, అరాచకం చేయడంలోనా, అవినీతి చేయడంలోనా, రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన చేయడంలోనా, లేకపోతే రాష్ట్రాన్ని రావణ కాసు చేయడంలోనా, లేకపోతే అవినీతి చేసి కొన్ని లక్షల కోట్లు సంపాదించడంలోనా? నువ్వు దేంట్లో స్ట్రాంగ్ ఒకసారి చెప్పాలా?
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లు చూస్తే నిజంగా అంత హాస్యాస్పదంగా ఉన్నాయంటే అంత హాస్యాస్పదంగా ఉంటున్నాయి. ఈరోజు ఎవరు ఆయన గురించి చెడ్డ చేయనవసరం లేదు. nara lokesh గారు జపం చేసుకుంటా, nara lokesh గారు లేకపోతే ప్రెస్ మీట్ పెట్టలేడు ఆయన, అట్లాంటి పరిస్థితిలో ఉంది. ప్రెస్ మీట్లో కొన్ని వందల సార్లు nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు, nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు గారు జపం చేసుకుంటా ప్రెస్ మీట్ పెట్టుకుంటా 2.5 గంటల సేపు nara lokesh, నారా చంద్రబాబు నాయుడు గారు నామస్మరణకే ఆయన టైం జరిపినట్టు మనకు కనపడుతుంది. ఖచ్చితంగా ప్రజలు వాస్తవాలు గమనిస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు నువ్వు చేసే పనులను. జగన్మోహన్ రెడ్డి గారు బరాబర్ రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంకోసారి గుణపాఠం చెప్తారు. Thank you.